నేను మీ సత్యంబాబాయిని. ఏంటంటే రొయ్యలు తెమ్మన్నాను మా అబ్బాయిని, రొయ్యలు తెచ్చాడు. ఇందులో పెద్ద పెద్ద రొయ్యలన్నీ ఏ చక్క తోకలు ఈకలన్నీ మొత్తం తీసా. ఏంటంటే గోంగూర కూడా తెచ్చాడు. గోంగూర రేపు పొద్దున వండుదాము అని ఈ అట్టి పెట్టేసి ఒలిచి చక్క శుభ్రంగా కడిగి అన్నీ అట్టి పెట్టేశారు. రేపు పొద్దున గోంగూరలు వేసి ఉంటాయి. అన్నిటి చిన్న చిన్న రొయ్యలు చిన్న చిన్నవి ఉన్నాయి. చిన్న చిన్న రొయ్యలు కారం, ఇగో తలకాయలు రొయ్యలు ఇవన్నీ చిన్న చిన్నవి. కారం కొడదాము, రెండు ఎండుమిరపకాయలు వేయించి అని పెట్టానమ్మా. ఏ క్లాస్ కూడా కారం కారం అంటే చాలా బాగుంటుంది. ఈ కారం కొడితే వీటిని శుభ్రంగా చూడండి. వద్దు అక్కర్లేదమ్మా, రెండు ఎండుమిరపకాయలు ఉంటే చాలు. ఎల్లుల్లిపాయ జీలకర్ర అన్నీ పెట్టుకున్నాను. ఎల్లుల్లిపాయ జీలకర్ర అన్నీ పెట్టుకున్నాను. కారం కొడదామని ఇవన్నీ పెట్టుకుని కారం కొడుతున్నా. ఈ రొయ్యలు, ఆ రొయ్యలు గోంగూర వేసి రేపు పొద్దున వండుతా. అంటే కూర వండేవాడు నన్ను గోంగూర కాడ ఇంట్లో చేపల కూర వండేసింది. బయటికి వెళ్ళేది మా కోళ్ళని చేపల కూర వండేసింది. సరేలే చేపల కూర ఉంది, ఈ రొయ్యలు కారం కొడదామని కారం కొడుతున్నామ్మా. చూడండి అమ్మా, మిరపకాయలు ఏం తెక ఎక్కువ అక్కర్లేదమ్మా, నాలుగు ఎన్ని మిరపకాయలు చాలు. ఇవి కూడా ఎక్కువ అయిపోతాయి. ఏంటంటే వద్దు లేవుగా, వెల్లుల్లిపాయ వేసి కొత్త బాగుంటాయి. ఇడ్లీలో నంచుకోవచ్చు, అన్నింటిలో బాగుంటుంది అన్నమాట. రొయ్యలు కారం చాలా బాగుంటుంది. తక్కువగా ఉంది, లేకపోతే ఇంకా వేసేవాడినే కానీ రొయ్యలు వద్దు లేవు కానీ బాగుంటాయి. చక్కగా వేగిపోయింది. చక్కగా చెరిగా బాగా చేసి శుభ్రంగా.
చిన్న చిన్న రొయ్యలు అన్నీ మొత్తం వేసేసేసి శుభ్రంగా వేపేసి కారం కొడితే ఎల్లుల్లిపాయ జీలకర్ర వేసి కారం కొట్టమ్మా ఎట్లా ఉందని చెప్పి కొద్దిగా నంచుకోవచ్చు, చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇడ్లీలో నంచుకోవచ్చు, అన్నింటిలో నంచుకోవచ్చు. రొయ్యల కారం బాగా ఇష్టంగా తింటానమ్మా. మా అమ్మ చేసే చిన్నప్పుడు ఏం పోనివ్వకుండా రొయ్యలు వేయించిన కారం వేసి తినేవాళ్ళం, ఏపుడు కారం అండి. అబ్బా అందరికీ పావుఘాటు, ఇక్కడైతే అన్నీ కొనాలి బోర్డు రేటు. అందుకనే నేను చిన్నప్పుడు చిన్న అలవాటు అన్నమాట. మా అమ్మ చేసిన వంటలు మా అమ్మ నేర్పింది అనమాట. రొయ్యలు ఇట్లా చేసుకోవచ్చు, ఇట్లా చేసుకోవచ్చు అని. అందుకని ఆ ప్రకారంగా చేస్తున్నా అమ్మా. మీరు కూడా పానీయకుండా శుభ్రంగా ఇట్లా వేయించుకుని శుభ్రంగా చేసుకోండి అమ్మ. రొయ్యలు చాలా బాగుంటుంది. ఎల్లుల్లిపాయ వేసా, గల్లుప్పు కూడా ఎట్ట చక్కగా నలుగుతుంది. గల్లుప్పు కూడా వేసేస్తే చక్కగా నలుగుతుంది. ఈ రొయ్యలు చాలా బాగుంటుంది. కారం కొట్టుకుంటాను నేను, చాలా బాగుంటుంది. బా ఎల్లుల్లిపాయ జీలకర్ర వేసాక కాదు, పచ్చి మిరపకాయలు వేసా కాదు, కమ్మవాసన వస్తుందమ్మా. అది కమ్మవాసన వస్తుంది. వేసి మెత్తగా కొట్టేస్తాయి. ఆహా, అన్నీ మొత్తం బాగు చేసేయాలి, శుభ్రం చెరిగి బాగు చేసి అవి పెద్ద రొయ్యలు రేపు పొద్దున్న గోంగూరలు వేసి ఉంటాను, చాలా బాగుంటుంది. ఏగిపోయి ఎట్ట నలిగిపోతుందో చూసారా? ఆహా, చక్కగా నలిగిపోతుంది. ఆహా, చాలా బాగుంటుంది. ఏదో ముద్దలు వేసి తినవచ్చు. ముందుగా ముద్ద కూరలు అయినప్పుడు ఇడ్లీలో నంచుకోవచ్చు, అట్లో నంచుకోవచ్చు, అన్నిట్లో నంచుకోవచ్చు. నలిగిపోయింది చూసారా?
అబ్బా కమ్మనాసం వస్తుందమ్మా నోరు తింటానా. ఆహా అబ్బా చాలా బాగుందమ్మా, చాలా బాగుంది. చక్కగా ఏం చేయాలంటే వీటిని కర్ర చిన్న చిన్న రోజులన్నీ మొత్తం శుభ్రం కడిగేసేసి ఎండబెట్టా. ఎండబెట్టి కొద్దిగా ఏం చేశాను అనమాట. రెండు ఎండమె నాలుగు ఎండుమిరపకాయలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ వేసి నూరితే కమ్మగా ఉందమ్మా. అన్నిట్లో ఇల్లు అన్నింటిలో నంచుకోవచ్చు, చాలా బాగుంది. చిన్న చిన్న రోజులు అనేది పెద్ద రొయ్యలు అంటే పొద్దున్న గోంగూర చేస్తా, ఇగో గోంగూరలు వేస్తారు, రేపు పొద్దున్న గోంగూర వేసి ఉంటా. ఇవి కూడా చాలా బాగుంటాయి. గోంగూరలు వేసుకోవచ్చు, బీరకాయలు, దోసకాయలు అన్నింటిలో వేసుకోవచ్చు. ఎన్ని రోజులు అన్నింటిలో వేసుకోవచ్చు. తీసేస్తున్నానమ్మా, నలిగిపోయింది, చక్కగా నలిగిపోయింది అమ్మా, చక్కగా నలిగిపోయింది. మూత పెట్టుకుని కావాల్సినప్పుడు చక్కగా నాకు ఉత్తేచన బుద్ధి అవుతుంది. ఆహా ఉత్తేచన బుద్ధి అవుతుంది. ఎల్లిపోయి జీలకర్ర వేసాం కాదు, చాలా కమ్మగా ఉంది. మూత పెట్టుకుని కావాల్సినప్పుడు వేసి తింటా ఉండమ్మా. రొయ్యల కారం బాగుంటుంది, చాలా బాగుంటుంది రొయ్యల కారం. ఏమ్మా లేస్తుంది, అయిపోయింది, నూరటం అయిపోయింది. ఇంకో తీసేసి పొద్దునంత గోంగూర రొయ్యలు చాలా ఇక వాటికి చాలా అమ్మా. Thank you thank you thank you. Video చేయండి అమ్మా, చూసి సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టను, కెమెరా ఉంటే పెట్టిన అమ్మా.
ఇది రొయ్యల కారం కమ్మగా ఉందమ్మా, ఏ క్లాస్గా ఉంది. వేసుకుని రొయ్యల కారం వేసుకుని అబ్బా అమ్మ వాసన వచ్చిపోతుంది. కలుపు తింటే అమ్మ ఉంటుందే దీని మధ్య. తర్వాత వంకాయ పచ్చడి, ఇది పచ్చి పచ్చడి, అది వేసుకుని వంకాయ పచ్చడి ముద్ద వేసుకుని కొద్దిగా నెయ్యి బొట్టు వేసుకుని తింటానమ్మా. చూడండి అమ్మ, ఈ పూటగా మీరు కూడా తిని చూసుకోనమ్మా, ఏమో ఎట్లా ఉందని చెప్పండి. వెల్లుల్లిపాయ జీలకర్ర వేసాం కదా, మంచి టేస్ట్ కోసం బాగుందన్నమాట, చాలా బాగుంది. మీరు కూడా చూసిందమ్మా, చూసి లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి, గంట కొట్టండి అమ్మ. చాలా బాగుంది రొయ్యలు కాదు, చాలా బాగుంది. మనమంతా తినబుద్ధి అవుతుంది కారంతో. పిల్లలు తలకా చేయాలి కదా మరి, మొక్కలు వేసుకుంటే బాగుంది అందుకనే అది పెట్టా. Thank you, thank you, thank you. రేపు.